హలో అండి, welcome to our channel. చూసారా, చిన్న దోసకాయ చెట్టు అండి. మన గార్డెన్లో చిన్న చిన్న చెట్లకే పూలు అలాగే పిందెలు అనేవి వచ్చాయన్నమాట. ఇది చూసారా, ఇది దోసకాయ చెట్టు. ఇది వచ్చేసి కీర దోసకాయ అండి. చెట్టు చూసారా ఎంత చిన్నగా ఉంది, బెత్తడి అంటే బెత్తడి హైట్ ఉంది. నాలుగు ఆకులే ఉన్నాయి. పూలు చూసారా ఎలా వచ్చాయో. మరి ఈ పూలు మనకి పిందెలు పడి కాయలు అవుతాయో లేదో నాకైతే తెలియట్లేదండి. చిన్న చిన్న చెట్లకైతే ఈ విధంగా పూలైతే వచ్చాయన్నమాట. ఈ ఫ్లవర్స్ కూడా చూస్తుంటే నాకు మేల్ ఫ్లవర్స్ లాగే ఉన్నాయండి, ఫీమేల్ ఫ్లవర్స్ లాగా అనిపించట్లేదు. అలాగే ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి లాంగ్ మెలోన్ అండి. ఈ గ్రో బ్యాగ్లోనే ఉన్నాయి. నేను వీటిని రీప్లాంటింగ్ కూడా చేయనేలేదు. చూసారా, ఇలాగా మనకి తీగ అనేది పారేసి చక్కగా ఎన్ని పూలు వచ్చాయో చూడండి. ఈ పూలన్నీ కూడా నాకు మేల్ ఫ్లవర్స్ లాగే అనిపిస్తున్నాయండి, ఫీమేల్ ఫ్లవర్స్ లాగా అనిపించట్లేదు. పూస్తున్నాయి, ఇలాగా రాలిపోతున్నాయి అనమాట త్రీ ఫోర్ డేస్కి. మరి ఇవి పిందెలు పడతాయో లేదో తెలియట్లేదండి. ఇవన్నీ చూస్తుంటే మాత్రం నాకు మేల్ ఫ్లవర్స్ లాగే అనిపిస్తున్నాయి అనమాట. ఇది లాంగ్ మెలోన్ అండి. ఈ గ్రో బ్యాగ్లో నుంచి నేను రీప్లాంటింగ్ చేద్దాము అని అనుకుంటుండగానే ఇట్లాగా పూలు అనేవి వచ్చేసాయండి. అటు చూసి ఇటు చూసేలేక ఇవి పెరిగేసాయి. ఇవి మనకి ఇలా పూలు చూసారా, ఒక కొమ్మకి ఎన్ని పూలు ఉన్నాయో. ఆకుల కన్నా కానీ పూలే ఎక్కువ ఉన్నాయండి. ఇది గ్రో బ్యాగ్లోనే ఉందన్నమాట. దీన్ని రీప్లాంటింగ్ చేయాలి. ఇవి చూసారా, ఈ చెట్లకు కూడా మనకి పూలు అనేవి వచ్చేసాయండి. ఇవి ఫారెన్ చెట్లు అనమాట. ఇవి ఇవి చూసారా, గోరు చిక్కు చిక్కుడుకాయలండి, గోరు చిక్కుళ్ళు కాదు, చిక్కుడుకాయలు చూసారా. ఇది చెట్టు చిక్కుడు అనుకుంటున్నాను. ఒక మూరే పెరిగింది, కాయలు వచ్చేసాయి. నేనైతే ఈ కాయల్ని కోయనండి, అలాగే వీటిని నెక్స్ట్ సీడ్స్కి అలాగే ఉంచుదాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇది చూసారా, ఇది వచ్చేసి కాకర పాదండి. కాకర తీగ కూడా వచ్చింది. ఈ తీగ కూడా చూసారా, అన్ని మొగ్గలు మొగ్గలు అనమాట. రెండు మూడు రెండు పూలు అయితే ఇచ్చాయి. అన్నీ కూడా బడ్స్ అనమాట. చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి. ఇవి కూడా మనకి చూద్దాము. నెక్స్ట్ ఇది చూడండి, బంగాళదుంప పెట్టి త్రీ డేస్ అయిందండి. త్రీ డేస్కి మొక్క మొలిచి ఇది ఎంత బాగా పెరిగిందో చూడండి. ఒక దుంప అనమాట, ఒకటి పాడైపోయింది. అలాగే ఒకటి వచ్చేసి బుడిపిల్లాగా వస్తే నాటేసాను. వేర్లు చూసారా ఎలాగ పారాయో, రైస్ బ్యాగ్తో చేసిన గ్రో బ్యాగ్లో నాటాను అనమాట. ఇలా అయితే బంగాళదుంప కూడా మొలకెత్తిందండి. నెక్స్ట్ ఇది చూసారా, ఇది టెర్రస్ మీద ఉన్నటువంటి బిన్నీస్ అండి. చిన్న చెట్టే చూడండి, రెండు కాయలు అయితే వచ్చేసాయి అనమాట. ఒక మూర కూడా పెరగలేదు చెట్టు. మరి ఈ విధంగా కాయలు అయితే వచ్చేసాయండి. ఇవి కూడా రెండు కాయలు నాలుగు కాయలు వచ్చాయి. వీటిని కూడా నేను కోద్దాం అనుకోవట్లేదు, సీడ్స్కి అలాగే చెట్టు మీదే వదిలేద్దాం అనుకుంటున్నాను. చూసారా, చిన్న చెట్టుకి చక్కగా మనకి బీన్స్ కాయలు అయితే వచ్చాయన్నమాట. బిన్నీస్ అంటారు కదా, ఇవండి. నెక్స్ట్ ఫ్రెంచ్ బీన్స్ ఇవి. నెక్స్ట్ ఇది చూడండి, పక్క బకెట్లో వచ్చేసి ఇది ఈ క్లుస్టర్ బీన్స్ అండి. మనము గోర్చిక్కుళ్ళు అంటాం చూసారా, అదండి. ఈ గోర్చిక్కుళ్ళు చూసారా, ఇది కూడా చిన్నగానే ఉంది, ఎక్కువేం పెరగలేదు. అప్పుడే మనకి కాయలు అయితే వచ్చేసాయి. ఇవి కాయలు మాత్రం చిన్న చిన్న సైజులో వచ్చాయండి, ఎక్కువ పెద్ద సైజులో ఏం రాలేదు. ఈ గోర్చిక్కుళ్ళు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. వీటిని కూడా నేనైతే అలాగే సీడ్స్కి అయితే వదిలేద్దాం అనుకుంటున్నాను.
ఓకే అండి. నెక్స్ట్ ఇది చూసారా, మనకి క్యాలీఫ్లవర్ అనమాట. ఇది కూడా కరెక్ట్గా ఒక జాన కూడా పెరగలేదండి. సీడ్స్ వేసాను, అందులోనే జర్మినేషన్ అయిపోయాయి. ఒక త్రీ వీక్స్ అలా అవుతుందేమో. వీటిని రీప్లాంటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది క్యాబేజీ అండి. ఇది రీప్లాంటింగ్ చేసేలోపు వీటికైతే మనకి ఈ విధంగా అయితే క్యాలీఫ్లవర్ అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ క్యాబేజీ కూడా గ్రో అయ్యేలాగే ఉంది. త్వరగా అయితే వీటిని నేను నెక్స్ట్ పాట్లో కానీ లేదంటే ఒక టబ్బులోనికైతే రీప్లాంటింగ్ చేద్దాం అనుకుంటున్నానండి. నెక్స్ట్ ఇవి చూసారా, నేను మైక్రోగ్రెయిన్స్ కింద నాటినటువంటి మొక్కలండి. మనకి ఈ వీడియో కూడా ఎలాగ నాటానని మన ఛానల్లో ఉంది. వీటిలో ఆవాల మొక్కలకైతే ఇలాగ పూలైతే వచ్చేసాయి అనమాట. వీటిని నేను సలాడ్స్లలో యూస్ చేస్తున్నాను, కర్రీ తాలింపుల్లో. నెక్స్ట్ ఇది చూసారా, ఇది వచ్చేసి మనకి కీర దోసకాయ అండి. చెట్టు కింద నుంచి తీసుకొచ్చి నాటాను. నాటినప్పుడు ఫ్లవర్స్ లేవు, కానీ నాటిన ఒక ఫోర్ డేస్లో ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. చెట్టు అయితే జానే ఉంది, ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. ఇది చూడండి మరీ విచిత్రం. ఇది చూసినట్లయితే బెండకాయ అండి. ఇది బెత్తడి కూడా పెరగలేదు, మరి రెండే రెండు ఆకులు ఉన్నాయి, ఇగో చిన్న పిందెలు. మరి ఇవి గ్రో అవుతాయో లేదో, మరి ఇంత చిన్న సైజులోనే మరి ఎందుకు వీటికి ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి మనకి ఇవి బెండకాయలన్నీ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నాకైతే ఇది ఆశ్చర్యం అనిపిస్తుంది. మరి చిన్న చిన్న చెట్లకే ఈ విధంగా మరి హైబ్రిడ్ సీడ్స్ వల్ల వచ్చాయో లేదంటే ఇవి గ్రో అవ్వక మరి ఎగరకపోయి ఆ స్టేజ్లోనే మరి పూలు కాయలు వస్తున్నాయో నాకైతే తెలియట్లేదండి. ఈ విధంగా బెండకాయ చెట్లు అయితే మరీ ఆశ్చర్యంగా ఉంది. ఒక బెత్తడే ఉంది చూడండి, చిన్న చిన్న పిందెలు అనమాట. ఒక ఆకు రెండు ఆకులే ఉన్నాయి. ఈ విధంగా పూలు అయితే వచ్చేసాయి అనమాట. ఓకే అండి. నెక్స్ట్ టూ డేస్ తర్వాత ఇది మళ్ళీ మీకు లాంగ్ బీన్స్ చెట్టుని చూపిస్తున్నాను చూడండి. ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇవి అన్ని మేల్స్ నిలబడతాయో లేదో అనుకున్నాను కదా, చాలా ఎక్కువ మొత్తంలో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. కానీ టూ డేస్ తర్వాత చూసినట్టయితే ఇక్కడ చూడండి ఒక చిన్న పిందె అయితే పడింది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రో బ్యాగ్లో ఉండగానే వీటిని రీప్లాంటింగ్ చేసేలోపే ఈ విధంగా ఫ్లవర్స్ అనేవి వచ్చేసి ఈ చెట్టుకైతే ఒక పిందె అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రీప్లాంటింగ్ అయితే చేయాలండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది మీరు ఏం చెట్టు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ చెట్టు వచ్చేసి ఈలోపు గెస్ చేస్తే కామెంట్ చేయండి, నేనైతే చెప్పేస్తున్నాను. ఇది పొట్లకాయ చెట్టు అండి. ఫ్లవర్ చూసారా, గొడుగల్లి చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుందని ఫస్ట్ నేను పూకు బూజు పట్టిందా అనుకున్నాను, తర్వాత చూస్తే ఇది పొట్లకాయ చెట్టు అనమాట. ఓకే అండి, ఇది ఇవాల్టి వీడియో. మన గార్డెన్లో చిన్న చిన్న మొక్కలకే పూలు అలాగే కాయలు పిందెలు అనేవి పడ్డాయి కదా, ఇది అండి వీడియో. మరి మీరు కొంచెం సజెషన్ అయితే నాకు ఇవ్వండి. ఈ స్టేజ్లో వీటిని రీప్లాంటింగ్ చేయాలా వద్దా, లేదంటే ఇవి ఎందుకు ఇంత చిన్న చెట్లుగా ఉండగానే మనకి పూలు పిందెలు కాయలు అనేవి వచ్చాయి, అది మీకు తెలిస్తే నాతో షేర్ చేసుకోండి. నేనైతే హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ని అలాగే పెస్టిసైడ్ని అయితే ఇస్తున్నానండి. ఓకే అండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.